ఒకసారి మన సొరతీగ చూడండి, మంచిగా అల్లుకుంది. చాలా పిందెలు అయితే వచ్చేసినాయి. ఒకసారి చూడండి ఎన్ని పిందెలు అయితే ఉన్నాయో. మరి పిందెలన్నీ పెద్దవి కావాలంటే మనం ఏదో ఒక బలం అయితే ఇవ్వాలి కదండి వాటికి. అందుకని చెప్పేసి ఈరోజు అయితే మంచి లిక్విడ్ అయితే, చాలా బలమైన లిక్విడ్ అయితే మన మొక్కలకి ఈరోజు ఇస్తున్నా. అదంటే ఏంటనేది ముందు ఆకుకూరలు కొంచెం ఉన్నాయండి. ఆ లిక్విడ్ అంతా ఆకుల మీద పడుతుంది కదా, బాగుండదు కదా, అందుకని చెప్పేసి ముందైతే ఆకుకూరలు ఉన్నాయి, అవి కోసుకున్నాక మనం వీడియోలోకి వెళ్దాం. Hi hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే కొంచెం ఆకుకూరలు ఈ ఫ్లవర్స్ ఉన్నాయండి, అవి హార్వెస్ట్ చేసుకొని మంచి లిక్విడ్ అయితే, ఎంత బలమైన లిక్విడ్ అయితే మన మొక్కలకి ఇచ్చుకుందాం. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఇవన్నీ వంకాయలు కూడా చాలా పిందెలు వచ్చేసినాయండి. ఒక్కొక్క చెట్టుకి గుత్తులు గుత్తులుగా వచ్చేసినాయి. ప్రూనింగ్ చేశానండి బాగా వంగ చెట్లకు కూడా, ఎందుకో చేసిన తర్వాత మంచిగా ఇగుర్లు వచ్చి చూడండి అసలు ఎట్లా ఉన్నాయి కాయలు. ఏ కాయలైనా కూడా. ఈ టమాటా చెట్టు ఉందండి, బయటికి పోయింది, అది 1 కిలో 2 కిలోలు అయితే అన్నట్టున్నాయి, అంతంత లావున. మల్బరీకి కూడా కాయలు వచ్చేసినాయి. వీటన్నింటికైతే ఈరోజు లిక్విడ్ ఇస్తానండి నేను. ఇదిగోండి ముందైతే మనం ఫ్లవర్స్ అయితే కోసుకుందాం. నేనైతే అన్నీ చూపించాలి కానీ ఫ్లవర్స్ కోసేది మొత్తం చాలా లేటు పట్టిద్ది. కొన్ని కొన్ని చూసుకుంటా కోసుకొని, ఆకుకూరలు కూడా ఉన్నాయి, ఆకుకూరలు కూడా కోసుకుందాం. కనకాంబరాలు సమ్మర్గా బాగా ఎండలు వచ్చేసినాయండి. ఇక సమ్మర్ అన్నట్టే అంత ఎండ ఉందో చూడండి. ఉదయం పూట ఇప్పుడు చాలా ఎండ ఉంది. బాగా వస్తాయండి పువ్వులు. అవి కనకాంబరాలు మాత్రం చాలా బాగా వస్తాయి. ఎందుకో నా చుక్కమల్లి చెట్టు ఎందుకో కొంచెం కలర్ చేంజ్ అయిందండి, ఆకులన్నీ ఎల్లో కలర్కి మారుతున్నాయి. కొంచెం వాటర్ కూడా మా విజయ చేస్తుందండి. కొంచెం నాకు ఫ్లవర్స్ అవి చెట్లు తేడా వచ్చేస్తున్నాయి, కొంచెం కుదరట్లేదు. మందారాలు చూడండి ఎట్లా వచ్చినాయి, ఎంతెంత వెడల్పు ఉన్నాయో. కానీ నేను కట్ చేస్తున్నానండి, అన్నీ చాలాసేపు పడుతుంది అవన్నీ చూపించుకుంటా కొయ్యాలంటే. కొన్ని కొన్ని ఇవన్నీ కోసేస్తాను ఇప్పుడు. ఈ కలర్ చూడండి ఎంత బాగున్నాయో. అవి ఏమంటారు, నూరు వరహాల ఏమంటారు ఆ చెట్టు.
కొమ్మలతోటి నాటినాయండి అవన్నీ. ఈ మందారం కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇక్కడ ఇది వైట్ గన్నేరు, ఇవి కూడా ఇప్పుడే అన్ని మొక్కలు వచ్చేసినాయి చెట్టుకి. ఇవి చూడండి, ప్రూనింగ్ చేశాక పారిజాతం విరజాజి అన్నిటికీ మొక్కలు వచ్చేసినాయి. ఇక్కడ చూడండి, మా విజయ కొమ్మలు కట్ చేసినప్పుడు ఎందుట్లో దాంట్లో గుచ్చిద్దండి. అదేంటో అది అసలు మనం వద్దు అనుకున్న దాంట్లో ఎక్కడన్నా గుచ్చితే అక్కడే చెట్టు బతికిద్ది, పూలు పూసేస్తుంది ఈ చెట్టు అయితే. ఇదిగోండి ఇవి అయితే కోసేసాను. ఇగో ఇక్కడ ఇది చూడండి, ఇది ఎంత బాగుందో, టేబుల్ రోజా అంటారు కదా. ఈ కలర్ అయితే అసలు రియల్గా చూస్తే చాలా బాగుంటుందండి ఈ కలర్ అయితే. ఇట్లా వీడియోలో కన్నా కూడా తిక్కు రెడ్డు, అదేమంటారు కదా, కుంకుమ రంగా ఏదో అంటారు, ఆ కలర్ చాలా బాగుంటుంది అసలు. కొయ్య బుద్ధి అంటే కాదు అని చూస్తుంటే. ఇప్పుడు ఆకుకూరలు కూడా ఆడాడా ఉన్నాయి. తోటకూర, ఇప్పుడు పాలకూర ఒకటి ఉంది. ఇంక ఇవి రెండే కోస్తానండి ఇప్పుడు. ఇంకా గంగపాయల కూర ఆడాడ ఉంది, అదంతా చూసి కొయ్యాలంటే కొంచెం లేట్ అవుతుంది. ఈ చెట్లన్నిటికీ నేను లిక్విడ్ ఇస్తే ఏమైందంటే అది దాని మీద పడితే బాగుండదండి, వాసన స్మెల్ వస్తుంది. అందుకని ఎప్పుడైనా సరే మనం ఏదైనా లిక్విడ్ ఇచ్చుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఆకుకూరలు అయితే కంపల్సరీ కోసేసుకోవాలి. ఎక్కడంటే అక్కడేనండి. తోటకూర అయితే విపరీతంగా వచ్చేసింది. మనము మొత్తం క్లీన్ చేసినప్పుడు ఆ మట్టి అదంతా కూడా అక్కడ వేసేస్తుంటాం కదా, కొంచెం వేసినప్పుడు ఆ ఆకులన్నీ చిమ్ముతాయి కదా, అదే మనకి చెట్ల నుంచి వచ్చేస్తాయి కదా కాయలు. అవి వచ్చినప్పుడు ఎటో గట్టు పడిపోతుంటే మనం ఊడ్చేసి దాంట్లో దీంట్లో వేసేస్తుంటే వేయకపోయినా కూడా కుండీ గాలికి కూడా వచ్చి పడతాయి కదండి కుండీలలో పడి అసలు ఎక్కడంటే అక్కడే విపరీతంగా వచ్చేస్తుంది ఎంత కోసినా కూడా. ఇంకా నేను చూపించకుండానే చాలా కోసపోతుంటాను. ఎక్కువ ఎక్కువ ఉన్న కాడనే కోస్తా, ఇంకా ఆడొకటి ఆడొకటి ఉన్నప్పుడు నేను అప్పుడప్పుడు కోసుకొని పోతుంటా. లేటు పట్టిద్ది కదా అంత తిరుక్కుంటూ కొయ్యాలంటే అని. తోటకూర మాత్రం బలం ఉండాలి కానండి, భలే వస్తుంది అసలు. మనకి 4-5 చెట్లు ఉంటే చాలా అన్నట్టు ఉంటుంది ఒక్కోసారి అయితే. అంత మొదలు లావైపోయి దానికి ఎన్ని ఇగుర్లు వస్తాయో. బలం లేకపోతే మాత్రం తోటకూరకి కాయలు వచ్చేస్తాయి తొందరగా. ఇంకా అదే గుర్తు మనకి. బలం ఉంటే ఆ కాయలు రావు. కొమ్మలు పెట్టుకొని మొదలు లావు అయిపోద్ది బాగా. మనం ఆ కొమ్మలు కొమ్మలు కట్ చేసుకుంటుంటే మనకి ఎప్పుడూ ఇక తోటకూర కరువు ఉండదు అసలు, వేయాల్సిన అవసరం కూడా ఉండదు. చాలాసార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చు. చూడండి ఆడొకటి ఆడొకటి కుండీలలో ఎండ అయితే అదిరిపోతుందండి అసలు, ఎంత ఎండ ఉందో. ఇదిగోండి ఇందులో ఒక చెట్టు అంతా ఎండిపోయింది, అదంతా రాలిపోయి ఎక్కడో ఒకసారి పడుతుంటాయి. కాస్మోస్ అయితే ఫుల్ అయిపోయినాయి. ఈ కుండీలో చూసినా మొలిసిపోయినాయి బాగా. ఇదిగోండి తోటకూర ఉంది, ఇదంతా కోసాక చూపిస్తాను ఒకసారి. కుండీలో చాలా ఉంది తోటకూర, ఇది వచ్చి పాలకూర, తోటకూర అయిపోయింది పాలకూర. ఇదిగోండి మొత్తం కోసేసాను. ఇంకొక కుండీలో ఉంది. ఇప్పుడు ఇదిగో కదిలించుకొని దీనికైతే కంపల్సరీ ఎరువు వేయాలండి. ఎరువు వేస్తేనే మళ్ళీ మనకి కొంత తొందరగా వచ్చేస్తుంది మళ్ళీ హార్వెస్ట్కి.
ఇందుట్లో కూడా ఉంది, ఇది కూడా అంతా కోసేస్తానండి. మొత్తం కోసేసాను ఇది కూడా. ఇదిగోండి, ఎంత అయితే మనకి పాలకూర తోటకూర అయితే ఎంత వచ్చింది, ఫ్లవర్స్ అయితే ఇన్ని వచ్చినాయి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేను ఈరోజు చేయబోయే వీడియో పచ్చిపేడ అండి. పచ్చిపేడ ఒక 2 కిలోల దాకా ఉంటుంది ఇది. అయితే అంతా వేయనులే కానీ కొంచెం నాకు అవసరమైనంత వరకు ఇప్పుడు వేస్తాను. ఇది అట్లా కవర్లో పెట్టి ఉంచినా కూడా ఏం కాదు, కానీ చాలా రోజులు ఉంటే కొంచెం స్మెల్ వచ్చి పురుగులు వస్తాయి అంటారు. మనం కలిపి ఉంచుకుంటే మాత్రం ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. కలుపుతూ ఉండాలి రోజు, వాటరు కర్ర పెట్టి రోజు కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్నప్పుడు మనకు స్మెల్ రాదు, పురుగులు రావు. అందులో నేను ఇప్పుడు దీంట్లో ఆవు పంచకం వేస్తానండి. కొంచెం ఆవు పంచకం వేస్తే అసలు పురుగు అనేది రాదంట, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందంట అది. చూద్దాం ఈసారి అని నేను ఎన్ని రోజులు ఉంటుందో అది మనకి తెలవాలి కదా ఒకసారి. అసలు సగం అయితే వేసేసాం. అది వరిగడ్డితో సహా వచ్చేసింది. తీసుకొచ్చినప్పుడు వరిగడ్డి అది ఉంటుంది కదా రోడ్డు మీద, ఇదిగోండి అలా కలిపేసి ఇదిగోండి ఇది బాగా మాగిన ఆవు పంచకం ఇది పోసేస్తా. కొంచెం కొంచెమేనండి, ఎక్కువ కాదు. ఇంకా దీన్ని పక్కన పెట్టుకొని మరీ గాలి ఆడకుండా పెట్టేది కాకుండా గోను సంచి ఉంటుంది కదా, హోల్స్ ఉన్న గోను సంచులు ఉంటాయి కదా, ఉల్లిపాయలకు వస్తాయి. ఇంకా సార్లే తెగ కలిపేస్తుంది మా విజయ తీయవే అంటే. ఇంకా పక్కన పెట్టేసుకొని ఇగో ఇలాంటి గోను సంచి వేస్తే గాలి ఆడుతూ ఉంటుందిగా, స్మెల్ అనేది రాదు మనకి. ఇంకా వారం 10 రోజులు, 10 రోజులు అయితే ఉంచుతాం. 10 రోజుల తర్వాత ఇదిగోండి ఇలా చెక్కు కట్టేసింది. కొంచెం ఏమి స్మెల్ అనేది ఇంత కూడా స్మెల్ లేదండి అసలు. ఏమన్నా పురుగు కానీ స్మెల్ కానీ గడ్డి పైకి వచ్చేసి తేలింది. ఇలా లైట్ వెయిట్గా ఉంటుందిగా, పైకి వచ్చేసింది అంతా. ఇదిగోండి, ఇదైతే అసలు ఎంత బలం అంటే అంత బలం అండి మన మొక్కలకి. మనం ఒక్కసారి ఎరువులు అవి ఇచ్చుకోలేకపోయినా ఇలాంటిది 1 కిలో పేడ అయినా ఎక్కడ దొరికిందంటే తీసుకొచ్చుకుని అన్ని మొక్కలకి మనం ఇచ్చుకోవచ్చు. పేడతోటి అన్ని జీవామృతం అవన్నీ తయారు చేస్తారు కానీ అవన్నీ తయారు చేయడం చేతకానప్పుడు మనకి అప్పుడప్పుడు కనుక ఇది తీసుకొచ్చుకొని ఇదిగోండి 4 బకెట్లలో అయితే వాటర్ పెట్టేశాను.
ఇది చూసుకొని పోసుకోవాలండి, ఎక్కువ హెవీగా ఉండొద్దు, మైల్డ్గా చాలా పలసగా ఉండాలి. నేను తగ్గిమంటాను, ఇంకా ఒకసారి చూద్దామంటుంది నీళ్ళల్లో కలిపాక ఎట్లుంటుందో. 10 లీటర్ల బకెట్ అండి అది. ఇంకా తగ్గిమంటున్నా, ఇంకా చిక్కనే ఇది తీయమంటాను, ఇంకొంచెం అర లీటర్ చాలు. ఎప్పుడైనా ఎక్కువ పోసుకోవద్దండి, ఉన్నది కదా అని చెప్పేసి ఎక్కువ పోస్తే ఏమైందంటే మనకి ఫస్ట్ వేసినప్పుడు అంత చిక్కదన్నమాట. 15 రోజులు వేసరికి చాలా చిక్కగా అయిపోద్ది. ఎందుకో మరి లిక్విడ్ చాలా తగ్గించుకొని పోసుకోవాలండి. మొక్క సైజుని బట్టి కూడా చూసి పోసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇంకొంచెం తగ్గియాలంటున్నా నేను పోసేటప్పుడు కొన్ని నీళ్ళు పోస్తాను అంటుంది, కొన్ని తీసేసా పోస్తానంటుంది. ఇదిగోండి చూడండి, ఇంకొంచెం పలసగా ఉండాలండి అసలు. నేను దీన్ని ఇంకా తగ్గిస్తా, పోసేసింది ఇప్పుడు ఏం చేయాలి కాదు కదా, నేను వేరే బకెట్లో పోసేటప్పుడు కొన్ని తీపిచ్చేస్తా. ఇప్పుడు నాకు ఇది 2-3 సార్లకు వచ్చేసిద్దండి పోసుకోవటానికి. ఇవి పోసేసి బకెట్ పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒక 10 రోజులు అయ్యాక మళ్ళీ పోస్తాం అయ్యి. ఏం కాదండి, ఒకవేళ మీకు కూడా ఒకసారి చూపిస్తాను మళ్ళీ ఏమన్నా పురుగులు ఏమన్నా వచ్చినాయా లేదా అనేది కూడా. ముందైతే మొత్తం తడుపుకోవాలండి. మనం పోసుకునేటప్పుడు మాత్రం లిక్విడ్లు ఇచ్చుకునేటప్పుడు కంపల్సరీ కుండీలు అయితే తడిపేసుకోవాలి. తడిపేసుకుంటేనే మనం ఇచ్చే లిక్విడ్ అబ్జర్వ్ చేసుకుంటాయి మొక్కలు. ఊరికే అంత డ్రైగా ఉన్నప్పుడు మనం పోసేసామనుకోండి వేస్ట్, మనం పోసింది చెట్టు అబ్జర్వ్ చేసుకోలేదు. సేమ్ మనుషుల్లాగానండి, మనుషులకు మంచినీళ్ళు అయినప్పుడు బాగా మంచినీళ్ళు తాగాలనిపిస్తుంది, కానీ కూల్ డ్రింక్ తాగాలనిపించదు. ముందు వాటర్ తాగాకనే ఏదైనా తాగబుద్ధి అయిద్ది. అట్లనే మొక్కలకు కూడా ముందు మనం వాటర్ ఇస్తే తర్వాత ఏదైనా ఇవ్వచ్చు లిక్విడ్లు. ఇదిగోండి మా విజయ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసింది మళ్ళా. ఇవి తడి తడిగానే ఉన్నాయండి ఇవి ఈ కుండీలు. ఇంకా అవి ఇవి పోస్తే ఎక్కువైద్దని చెప్పేసి ఇదిగోండి ఇట్లా పోస్తుంది. ఇక్కడ టమాటా చెట్లు ఉన్నాయండి. టమాటా చెట్లకి అసలు ఇంకా పోయమంటాను, తీయమంటాను నీళ్ళు. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి చెట్లు అంటే వేరే నీళ్ళు పోసింది కొన్ని తీసి. ఇంకా పోయమంటాను, బకెట్లో ఉన్నాయి పక్కన, తీసుకొచ్చి మళ్ళీ పోసింది కొన్ని నీళ్ళు. కాలీఫ్లవర్ ఉన్నాయండి, వీటికి కూడా పోస్తాను. ఇవి మొత్తం పోస్తామండి, అన్ని చెట్లకు పోసేస్తాం. ఎంత ఎక్కువైపోతాయి, చాలా ఉంటాయి కదా, మొత్తం పోసేస్తాం. టమాటాలు చూడండి ఎట్లా ఉన్నాయో. అంతేనండి, ఇంకా చాలా వరకు చాలా బయలు ఇద్దరం పోస్తాం, లేట్ అయిపోద్ది కదా, ఎండ వస్తుంది బాగా. Thank you for watching.